Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు సో పంపించాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో చూద్దాం ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో చూద్దామా, సో మీ person మీకు ఎలాంటి మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు, సో యూనివర్స్ ఏం చెప్తుంది, సో యూనివర్స్ ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, సో ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది మనకి, సో మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, సో యూనివర్స్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది అనేది ఈరోజు మనం ఫుల్ రీడ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాం. సో చూద్దామండి ఒకసారి. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా ఫుల్ రీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి ఫుల్ రీడింగ్స్ కోసం. సో మనకి ఎలాంటి కామెంట్ వచ్చినా వెంటనే వాటి మీద మన వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాం. యాజ్ యూజువల్ ఫ్రెండ్స్, మనం టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు సో అనే దానికి సంబంధించి సో మనం ఈరోజు అయితే ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నాం. So okay friends, ten cards అయితే తీద్దాం. సో టెన్లోంచి మనం యాజ్ యూజువల్ రీడింగ్ అయితే చేద్దాం, ఓకేనా? So and card one and two three and four and five and six and seven and eight and nine as usual friends and ten. Okay, so మనమైతే టెన్ కార్డ్స్ తీసాం, చూద్దాం. సో మనకి మీ మీ person ఎలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నారు సో అనే దాని గురించి ఈరోజు అయితే సో మనం ఫుల్ రీడ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాం ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ చెప్తుంది. Okay, so ఓకే. సో ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీ person రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ప్రీవియస్గా ఏం జరిగింది, సో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు అరైజ్ అయినటువంటి ఏదైతే గ్యాప్ ఉందో మీకు మీ పర్సన్కి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఏదైతే గ్యాప్ అరైజ్ అయిందో, సో ఆ గ్యాప్ను కూడా ఓవర్కమ్ చేసి ముందుకి మూవ్ ఆన్ అవ్వగలుగుతున్నారు. సో ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి మూవ్ ఆన్ అవ్వగలుగుతున్నారు. సో చేంజ్ చేంజ్ అవుతున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలనుకుంటున్నారు. సో చేంజ్ అవ్వగలుగుతూ ఉన్నారు. కెరీర్ ఎలా ఉండబోతుంది, కెరీర్ మీద ఫోకస్ కానివ్వచ్చు, సో లేదంటే సో రాబోయేటువంటి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఏం ప్రాబ్లమ్స్ జరిగినాయి, ఎక్కడ జరిగినాయి, మిస్టేక్ ఎలా జరిగింది అనేటువంటి వీటన్నిటి గురించి కూడా అనాలిసిస్ చేసుకుంటున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తున్నారు, మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు, చేంజ్ అవుతూ ఉన్నారు, ప్రోగ్రెస్ చూసుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్, ఎలా ఉండబోతుంది, ప్రోగ్రెస్ ఎలా ఉండబోతుంది, మనం ఎలా మూవ్ ఆన్ అవ్వగలం. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి. సో I family problems అవ్వచ్చు, లేదంటే లైఫ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఫ్యూచర్ థింకింగ్ అవ్వచ్చు, కెరియర్కి సంబంధించినటువంటి హోప్స్ కానివ్వచ్చు. సో ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. వాటి గురించి మీకు చెప్పాలనుకుంటున్నారు, వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. సో కొంతవరకు అవన్నీ కూడా మీకు తెలుసున్నా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నారు. సో చేంజ్ అవ్వాలనుకుంటున్నారు. పాత ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, నా పాత సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి సో చేంజ్ అయితే అవ్వాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా అలాంటి ఒక మంచి చేంజ్ అయితే రాబోతుంది. ఆ వచ్చేటువంటి చేంజ్ గురించి మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో మూవ్ ఆన్ అవ్వ అవ్వ లైఫ్ ఎలా ఉండబోతుంది, ప్రాబ్లమ్స్ తోటి ఇక మూవ్ ఆన్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ లేదు, ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ అయ్యి మూవ్ ఆన్ అవ్వాలి అనేటువంటి దాని గురించి సో బాగా థింక్ చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారంటే సో ఇవైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాలి అని చెప్పేసి సో అనుకుంటూ ఉన్నారు. సో మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి యూనివర్స్ మనకి ఇస్తున్నటువంటి సో ఇన్ఫర్మేషన్. సో కొంతవరకు బాగా థింక్ చేస్తున్నారండి, బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో తనని తను బాగా నమ్ముతూ ఉన్నారు. సో ఏదైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో, సో ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నారో, సో ఏదైతే లైఫ్కి సంబంధించినటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నారో ఆ డెసిషన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో లైఫ్ ఎలా ఉండబోతుంది, ప్రా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎలా ఉండబోతూ ఉన్నాయి, సో ఇలా మూవ్ ఆన్ అవుదాం, లేదు ఇలా చేద్దాం అని చెప్పేసి సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏదైతే ఫ్యామిలీ బర్డన్స్ ఉన్నాయో, సో ఇవన్నీ కూడా సో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. తనని తను బాగా నమ్ముతూ ఉన్నారు, బిలీవ్ చేస్తూ ఉన్నారు. సో హై మోరల్ వాల్యూస్ ఉన్నాయి. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు మొత్తం కూడా. అసలు ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది అని చెప్పేసి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. కొంతవరకు సిచ్యువేషన్స్ చూసి అప్పుడప్పుడు సో భయపడ భయపడ్డటువంటి సందర్భాలు ఉన్నాయి. చిన్న ఫియర్ ఉంది, అంటే లైఫ్ ఎలా ఉంటుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన అర్థమవుతుందా అర్థం అవుదా, సో ఇవన్నీ కూడా కొంతవరకు సో భయపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. బట్ చాలా బాగా థింక్ చేయగలుగుతున్నారు, చాలా బాగా ఆలోచించగలుగుతున్నారు. సో ఆలోచించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నారు. సో అది పాజిటివ్ ఇన్ఫర్మేషన్ అయినా, లేదు ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయినా, తనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ఏదైనా సరే సో మీతోటి ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. తనకు ఉండేటువంటి చిన్న చిన్న భయాలు కానివ్వచ్చు, తనకు ఉండేటువంటి హ్యాపీనెస్ కానివ్వచ్చు, లేదు తనకు ఉండేటువంటి బర్డన్స్ కానివ్వచ్చు, ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్పాలి. సో ఇవన్నీ చెప్పాలి. ఒక మోరల్ సపోర్ట్ మీ నుంచి ఒక మోరల్ సపోర్ట్ ఉంటుంది, చెప్తే ఒక మోరల్ సపోర్ట్ వస్తుంది అని చెప్పేసి చాలా చక్కగా ఆలోచిస్తూ ఉన్నారండి. సో మోరల్ సపోర్ట్ కోరుకుంటున్నారు. సో తన కెరీర్ ఏ విధంగా అయితే బిల్డప్ చేసుకోవాలనుకుంటున్నారో, తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా అయితే ఓవర్కమ్ చేయాలనుకుంటున్నారో, ఫ్యూచర్లో రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ని ఏ విధంగా అయితే సో ఓవర్కమ్ చేయాలని ఆ థాట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నీ కూడా మీ నుంచి ఒక మోరల్ సపోర్ట్. సో నమ్ముతున్నారు, తనను తను బాగా నమ్ముతున్నారు, మిమ్మల్ని నమ్ముతున్నారు, తనను తనని బాగా నమ్ముతున్నారు. ఒక మోరల్ సపోర్ట్ అయితే సో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ మోరల్ సపోర్ట్ కోసమే సో తనన్నీ కూడా సో ఎక్స్ప్లెయిన్ చేయాలి. తన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, తన సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో, సో అవన్నీ కూడా సో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి సో ఒక ఆలోచనతో అయితే ఉన్నారు. అండ్ చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి, చాలా కూల్గా థింక్ చేస్తూ ఉన్నారు. చాలా బాగా అంటే ప్రాబ్లమ్స్ నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో లైఫ్ని మనం ఎలా బిల్డప్ చేసుకోవాలి, లైఫ్లో ఎలా ముందుకెళ్ళాలి, నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి థింకింగ్ అయితే ఏమి, సో ఇవన్నీ కూడా ఒక చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతూ ఉన్నాయి కెరీర్కి సంబంధించి కానీ, మీ పర్సన్కి సంబంధించి కానీ. ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. ఏవైతే తను థింక్ చేస్తూ ఉన్నారో, ఆలోచిస్తూ ఉన్నారో, తన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సో చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. సో ఇదే కాదు, సో ఏదన్నా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్న డిస్టర్బెన్సెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. సో తను ఏదైనా వర్క్స్ కంప్లీట్ చేయాల్సిన ఉన్న, తను ఏదైనా పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉన్నా, సో ఇవి కూడా ఇలా ఉన్నాయి, సిచ్యువేషన్స్ ఇలా ఉంది, ఇలా చేద్దామని చెప్పేసి సో ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్ అయితే సో రాబోతుందండి. సో మంచి పాజిటివ్ సో ఆ పాజిటివ్ రిజల్ట్ అయితే రాబోతూ ఉంది. సో మీకు కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అని అనుకుంటున్నారండి, కొంత ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి అని ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు.
సో ఇవి రెండు అయితే బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. సో తన నుంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచన అయితే ఉంది, ఆ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మీ నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి అనేటువంటి ఒక థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా సో అది మనీ ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, ఫైనాన్షియల్గా హెల్ప్ కానివ్వచ్చు, మీ నుంచి తను తీసుకోవడం, తన నుంచి మీరు తీసుకోవడం, ఫైనాన్షియల్ హెల్ప్ కానివ్వచ్చు, లేదంటే ఇన్ఫర్మేషన్ షేరింగ్ కావచ్చు. సో ఏమైతే చెప్పాలి అనుకుంటున్నారో అవి ఖచ్చితంగా మీకు చెప్పాలి. సో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఖచ్చితంగా సో మీ వరకు రావాలి అని చెప్పేసి బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. సో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే తను చెప్పాలి అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీ వరకు తీసుకొని రావాలి, ఆ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలి అని చెప్పేసి సో థింక్ చేస్తూ ఉన్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఓవర్కమ్ చేసి సో మీకు చెప్పాలనుకున్నటువంటి విషయాలన్నీ కూడా ప్రాబ్లమ్స్ గురించి కానీ, కెరియర్ గురించి కానీ, తన గురించి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ, యాక్చువల్ సిచ్యువేషన్స్ కానీ, సో తన తనకు సంబంధించినటువంటి గోల్స్ కానీ, ఎయిమ్స్ కానీ, తన మనసులో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, సో ఇవన్నీ కూడా సో మీకు షేర్ చేసుకోవాలి, మీతో షేర్ చేసుకోవాలి, మీ మీకు చెప్పాలి అని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారు. చాలా స్పీడ్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారండి. చాలా స్పీడ్గా మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్లోంచి సో ప్రాబ్లమ్స్ ఎలా రాబోతున్నాయి అనే దాని గురించి థింక్ చేస్తూ ఉన్నారు. సో చాలా స్పీడ్గా మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు, చేంజ్ అవుతూ ఉన్నారు, చేంజ్ అవుతూ ఉన్నారు. సో ఇక ఇక ప్రాబ్లమ్స్ ఉండకూడదు లైఫ్లో. సో ఆల్రెడీ ఇప్పటివరకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఆ ప్రాబ్లమ్స్ని మనం సో బేర్ చేసాం. ఇక ముందు లైఫ్ అనేది స్మూత్గా వెళ్ళాలి, కెరియర్ బాగుండాలి సో అనేటువంటి ఒక ఆలోచనతో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఆ విషయాలు కూడా మీకు చెప్పాలి అనుకుంటున్నారు. ఆ స్పీడ్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, తను ఏ విధంగా చేంజ్ అవ్వాలనుకుంటున్నారో, ఏవైతే డెసిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, అవన్నీ మీతో చెప్పాలి. అది లైఫ్కి సంబంధించినటువంటి విషయాలు కానివ్వచ్చు, లేదు కెరియర్కి సంబంధించినటువంటి విషయాలు కానివ్వచ్చు, తన కెరియర్కి సంబంధించినటువంటి విషయాలు కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీకి సంబంధించినటువంటి మ్యాటర్స్ కానివ్వచ్చు, ఏదైనా సరే మీకు చెప్పాలి. బట్ ప్రాబ్లమ్స్ మాత్రం సో తన లైఫ్లో వచ్చేటువంటి ప్రతి ఇన్సిడెంట్ కూడా చాలా స్పీడ్గా వచ్చేస్తుంది. అనుకోకుండా చాలా ఇన్సిడెంట్స్ అనేవి లైఫ్లో వచ్చేస్తున్నాయి. అలా వచ్చేటువంటి ప్రతి ఒక్క ఇన్సిడెంట్ని కూడా చాలా బాగా ఒక ప్రీ ప్లాన్డ్ తోటి తను చేంజ్ తను ఎస్కేప్ అవుతూ ఉన్నారు. తన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని సో ముందుకెళ్తూ ఉన్నారు. సో తను మనకి నెక్స్ట్ కంటిన్యూషన్ కార్డులు కూడా సేమ్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఏదైతే తనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయో, స్పీడ్గా వస్తూ ఉన్నాయో ప్రాబ్లమ్స్, ఏవైతే తన ప్రాబ్లమ్స్ని తను ఓవర్కమ్ చేయగలుగుతున్నారో చక్కగా ఆ ప్రాబ్లమ్స్ని తను ఓవర్కమ్ చేయగలుగుతూ ఉన్నారు. సో డెసిషన్స్ బాగా తీసుకోగలుగుతున్నారు. ఒక ప్లాన్ ప్రకారం తన ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నారు. కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి, ఇంతకుముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఫ్యూచర్లో రాబోతున్నాయి, family problems, so family persons వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ, సో ఎలా మనం సమాధానం చెప్పాలి, ఎలా ఉండాలి, మన కెరీర్ని మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా చాలా బాగా థింక్ చేస్తున్నారండి. జరిగిన ప్రతి విషయాన్ని కూడా సో మీతోటి షేర్ చేసుకోవాలి, ఎలా జరిగింది, ఎలా షేర్ చేసుకోవాలి మీతోటి సో అని చెప్పేసి అలా జరిగినటువంటి ప్రతి విషయాన్ని కూడా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా చెప్పాలి అనుకుంటున్నారు. సో ప్రతి విషయాన్ని కూడా మీతోటి షేర్ చేసుకోవాలి. ఎలా జరుగుతున్నాయి, ఎలా ప్రాబ్లమ్స్‌ని ఓవర్‌కమ్ చేసాం, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి, ఎలా మనం ప్రాబ్లమ్స్‌ని ఓవర్‌కమ్ చేయగలిగాం, ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి. అది హ్యాపీనెస్ అయినా, సాడ్ అయినా, సో ఎలాంటి థింగ్, ఎలాంటి మూమెంట్ అయినా సరే అండి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీతోటి షేర్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి సో ప్లాన్స్ అయితే సో చేసుకుంటూ ఉన్నారండి. సో చాలా చక్కగా ప్రాబ్లమ్స్‌ని ఓవర్‌కమ్ చేయగలుగుతున్నారు. అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతున్నారు, బయటికి రాగలుగుతున్నారు. సో ఎలా అయితే తను వచ్చారో ప్రాబ్లమ్స్ నుంచి బయటకు, ఆ వచ్చినటువంటి విధానాన్ని మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. అదే కాదండి, సంథింగ్ ఇంకా మీకు చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని చెప్పేసి ఒక ఆలోచనతో అయితే ఉన్నారు. సో దానికి ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి ఆ ప్లాన్స్ని అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఎలా చెప్పాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా స్ట్రాటజికల్గా ఒక మంచి ఫ్యూచర్ థింకింగ్ తోటి సో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీ person మీకు ఏమైతే చెప్పాలి అనుకుంటున్నారో అవి మీ వరకు రావాలి. సో ఖచ్చితంగా ఆపర్చునిటీస్ ఉండాలి. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. సో మీరిద్దరూ కూడా కెరియర్లో మంచిగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. ముఖ్యంగా మీ person ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, ఏదైతే కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, సో అవన్నీ కూడా సో సక్సెస్ అవ్వాలి. సో మంచి చాయిసెస్ రావాలి, మంచి చాయిసెస్ని సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి సో యూనివర్స్ సో చాలా చక్కగా బ్లెస్ చేస్తూ ఉందంటే డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఏ ఇన్ఫర్మేషన్ అయితే మీ వరకు తీసుకొని రావాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా అది మీ వరకు రావాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో కెరియర్కి సంబంధించి తను ఏదైతే ప్లాన్ చేసుకుంటూ ఉన్నారో ఆ వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా సో చక్కగా ఉపయోగించుకొని తన కెరియర్లో మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పేసి యూనివర్స్ కూడా సో చాలా బ్లెస్ చేస్తూ ఉందండి. అదే కాదు, సో ఆపర్చునిటీస్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు, ఆపర్చునిటీస్ కోసం వెతుకుతూ ఉన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్పాలనుకుంటున్నారు. ఎలాంటి ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి, సో అవన్నీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ వరకు కూడా మీ వరకు తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇవే కాదండి, సో మీ పర్సన్కి సంబంధించి చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. లైఫ్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. లైఫ్లో ఫైనాన్షియల్గా ఎలా స్టేబుల్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, మంచి జాబ్ ఎలా వస్తుంది, మంచి ఆపర్చునిటీస్ ఎలా వస్తాయి, సో ఒక కంఫర్ట్ లైఫ్ ఉండాలి, కంఫర్ట్ జోన్లో ఉండాలి, సో ఎలా ఉంటుంది కెరియర్, ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ప్లాన్స్ చేసుకుంటున్నారు. ప్రతిదీ మీకు చెప్పాలనుకుంటున్నారు. సో మనం లైఫ్లో ఎలా ఉందాం, ఫ్యూచర్లో ఎలా ఉందాం, ఫైనాన్షియల్గా ఎలా మనం సెటిల్ అవుదాం, లేదు మనం ఏదైనా బిజినెస్ సెక్టార్లోకి ఎంటర్ అయితే ఈ బిజినెస్ చేద్దాం, ఇలా చేద్దాం, సో ఇలా బిజినెస్ని డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి ప్రతి ప్రతి విషయాన్ని కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒక సెక్యూరిటీ చూసుకుంటున్నారు. లైఫ్కి సంబంధించి ఫస్ట్ ఒక సెక్యూరిటీ ఉండాలి. సో లైఫ్లో సెక్యూరిటీ ఉంటే కెరియర్ బాగుంటుంది సో అని చెప్పేసి అలా తన కెరియర్ని తను బిల్డప్ చేసుకుంటూ ఉన్నారండి. వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీ మీకు షేర్ చేసుకుంటూ ఉన్నారు కూడా. కొన్ని కొన్ని విషయాలు ఆల్రెడీ షేర్ చేసుకుంటూ ఉన్నారు కూడా. ఇంకా కొన్ని మరిన్ని విషయాలు మీతోటి షేర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఏదైతే ఇన్ఫర్మేషను షేర్ చేయాలని అనుకుంటున్నారో కొన్ని అది సరిగ్గా చెప్పలేకపోవడం, కొంత డిలే అవటం. సో ఏదైనా ప్రాబ్లమ్స్ కానివచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఇంకొక కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఏదైనా ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, కొంత డిలేస్ జరగటం, మీకు చెప్పాలి అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్లో కొంత డిలేస్ జరగడం, కొంత పోస్ట్ పోన్ అవ్వటం. సో అక్కడ ఏదైనా చిన్న మిస్కమ్యూనికేషన్ రావటం, ఏదైనా చిన్న గ్యాప్ మీకు మీ పర్సన్కి మధ్య సో చిన్న గ్యాప్ అనేది రావటం. సో అక్కడ ఏంటంటే చిన్న కంట్రోల్ మిస్ అవ్వటం, సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి రావటం. సో ఇలాంటి మిస్కమ్యూనికేషన్ వల్ల సో ఇలాంటి చిన్న చిన్న గ్యాప్స్ అనేవి జనరల్గా అరైజ్ అవ్వటం అనేది జరుగుతుందండి. బట్ మీ person మాత్రం చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని ఏదైతే తను థింక్ చేస్తూ ఉన్నారో, ఏదైతే తన ఫ్యూచర్ గోల్స్ ఉన్నాయో, ఏదైతే తన డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో, లైఫ్కి సంబంధించినటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నారో, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు చెప్పాలి అని చెప్పేసి తన ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నం అయితే జరుగుతూ ఉందంటే చెప్పాలనేటువంటి ప్రయత్నం. బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావటం, ఎలా చేద్దాం ఏం చేద్దాం అనేటువంటి చిన్న ప్లానింగ్లో ఎక్కడన్నా చిన్న మిస్ అవ్వటం, అసలు చెప్పాలనుకున్న విషయాన్ని సరిగ్గా చెప్పలేకపోవడం, ఒకవేళ తను చెప్పాలనుకున్నటువంటి విషయం కరెక్ట్గా కన్వే చేసినా అది మీకు సరిగ్గా అది కన్వే కాకపోవటం, సో మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం. సో ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న గ్యాప్స్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. సో అలాంటి గ్యాప్స్ కూడా మీ person చాలా స్ట్రాటజికల్గా ఆ గ్యాప్స్ని కూడా రెడ్యూస్ చేయగలుగుతున్నారు. తన లైఫ్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ అనేది సో ఇవ్వగలుగుతున్నారు. ఆ ఎక్స్ప్లెనేషన్ తోటి సో హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతూ ఉన్నారు. ఎక్స్ప్లెనేషన్ తోటి తిరిగి మళ్ళీ మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో లైఫ్లో ఎలా ముందుకెళ్దాం అనేటువంటి ఒక ఆలోచనతోటి సో తిరిగి మూవ్ మూవ్ ఆన్ అయితే అవుతూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. ఏదైతే లైఫ్కి సంబంధించి మీ person ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఆ ప్లాన్స్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాలి అని అనుకుంటున్నారో సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక బెటర్ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది. ఒక ధైర్యంగా ఒక స్టెప్ అయిపోతూ ఉన్నారు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నా సరే ధైర్యంగా ఒక స్టెప్ వేసి మీకు ఆ ఇన్ఫర్మేషన్ని చెప్పాలి అని అనుకుంటున్నారండి. ఖచ్చితంగా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కంట్రోల్ మిస్ అయినా చాలా కంట్రోల్డ్గా ఉంటున్నారండి. బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. సో ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతున్నారు. మీకు ఏమి చెప్పాలనుకున్నా సరే ఇన్ఫర్మేషన్ని తన లైఫ్కి సంబంధించి, తన ప్రాబ్లమ్స్కి సంబంధించి, తన కెరీర్కి సంబంధించి, తన ప్రోగ్రెస్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇమీడియట్గా మీకు కన్వే చేయాలన్న ఉద్దేశంతో సో చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, కన్వే చేయగలుగుతున్నారు. ఓకే, ఎక్కడైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా సో దాన్ని తిరిగి మళ్ళీ ఎలా ఆ గ్యాప్స్ని రెడ్యూస్ చేసుకోవాలనే దాని మీద కూడా చాలా బాగా థింక్ చేయగలుగుతున్నారు. చాలా బాగా థింక్ చేసి సో ముందుకు వెళ్ళగలుగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దాని మీద మనం అయితే లాంగ్ రీడ్ చేసాం ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ మీ ఆదరణ ఎప్పుడు మా ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సుల వల్ల మా వ్యూవర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you, thank you very much.